హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG NEWS A P. నేను మీ వైఎస్.
రేపు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఆ, మన మార్కండేయ స్వామి జయంతి ఒకటి ముప్పై ఒకటో తారీఖు ఉంది. దీని గురించి ముప్పై ఒకటో తారీఖు మనము ఉదయమే ఎనిమిది గంటలకే ఆ, దేవస్థానంలో పూజ నిర్వహించుకొని ఒక ఐదు మంది మే- నది జలాలకు వెళ్తారు. వెళ్ళి మళ్ళీ తిరిగి సాయంకాలానికి మన ము- మున్సిపల్ గ్రౌండ్ గుడి దగ్గర చేరుకుంటారు. వాళ్ళు ఊరేగింపుగా నది జలాలు ఊరేగింపుగా తీసుకెళ్లి గుడిలో భద్ర భద్రపరిచి తర్వాత ఉదయమే వాళ్ళకి ఉదయమే అభిషేకాలు, నవగ్రహ పూజ, రుద్రాభిషేకము, హోమాలు అన్ని జరుగుతాయి. అదేవిధంగా నాలుగు గంటలకి అన్ని మన టౌన్ లో ఎక్కడైతే పద్మశాలు ఉంటారో ప్రతి ఒక్కరూ కలశాలతో గుడికి చేరుకొని నాలుగు గంటల నుంచి మన మన ఆరు గంటల వరకు ఊరేగింపుగా ఆ, వస్తా ఉంది.
మార్కెట్
వచ్చిన తర్వాత అక్కడ మళ్ళీ మహామంగళారతి చేసి ఆ, అన్నప్రసాదాలు కొనసాగుతాయి. ఈ విధంగా మనము ప్రతి సంవత్సరం జరుపుకునేదే. ఈ ఈ సంవత్సరము కొత్త ప్రెసిడెంట్ గా మన నీల్ లక్ష్మణ స్వామిని, ఆ, ఇది మన జక్కా వీరేష్ గారిని సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో ఇది ఈసారి ఇంకా గ్రాండ్ గా చేయాలని ఉద్దేశంతో మన దేవాలయం ఇప్పటికే నూట ఒక సంవత్సరం అయింది పూర్తి చేసుకొని, ఇప్పుడు నూట పదహైదు సంవత్సరము ఇది ఇంకా గ్రాండ్ గా చేయాలని ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా ఆహ్వానించడం జరిగింది. అందులోనే భాగంగా ఈ రోజు మన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని కూడా ఆ, ఆహ్వానించడం చేయడం ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా మనకు సానుకూలంగా సంబంధించి సమయం చూసుకుని వస్తానని చెప్పినాడు. ప్రతి ఒక్కరు కూడా మీడియా సోదరులకి, మన పద్మశాల కుల బాంధవులకి, నంబర్లకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటున్నాను. నా పేరు సిద్ధ మల్లికార్జున, ట్రస్ట్ లో ఉపాధ్యక్షుడిని.
పద్మశాలి. జై మార్కండేయ, జై పద్మశాలి.
జై మార్కండేయ.
ఆదోనిలో పద్మశాలి సేవా సంఘం వాళ్ళు జ- మార్కండేయ స్వామి జయంతి ముప్పై ఒకటో తారీఖు ఎడ్నీళ్ళకి పోయి ఒకట ఒకటి నదీ జలాలు తీసుకుని వచ్చేసి పూజ చేస్తారు. ఒకటో తారీఖు ఊరేగింపు ఉంటుంది. ఆహ్వాన పత్రిక అయ్యగారు సాయిప్రసాద్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది.
మాజీ ఎమ్మెల్యే గారికి,
అందరికీ ఆహ్వానితులే. ఇది పద్మ ప- అందరూ పద్మశాల కుల వాళ్ళందరూ హాజరు కాబట్టి పట్టణ ప్రజలు పాల్గొని ఊరేగింపు జయప్రదం చేయాలని కోరుకుంటున్నా.
పట్టణ ప్రజలు, పద్మశాలి కులమ అందరూ ఆహ్వానితులు. పట్టణ ప్రజలు అందరూ ఆహ్వానితులే. జయప్రదం చేయండి. జై మార్కండేయ.
జై మార్కండేయ. నేను ప- పద్మశాలి సేవా సంఘం ప్రెసిడెంట్ నీల లక్ష్మణ స్వామి మార్కండేయ స్వామి జయంతి ముప్పై ఒకటో తారీఖు ఏటి నీళ్ళకి పోయి నదీ జలాలు తీసుకుని వచ్చి ఒకటో తారీఖు పూజలు జరిగి సాయంత్రము ఊరేగింపుగా ఉంటుంది. పట్టణ ప్రజలు అందరూ పాల్గొనవలసిందిగా కోరడం అనేది. రాత్రి అన్నదాన కార్యక్రమం ఉంటుంది.